తన కుమారుని హతమార్చిన వారిని కఠినంగా శిక్షించాలి తన కుమారుడిని హతమార్చిన వారితో పాటు కేసును తప్పుదారి పట్టించిన సిఐ అశోక్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని పాత కడపకు చెందిన పాలకొండయ్య కోరారు ఈ మేరకు కడప నగరంలోని వైఎస్ఆర్ మెమోరియల్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు రెండు వేల ఇరవై సంవత్సరంలో తన కోడలు అక్రమ సంబంధం పెట్టుకున్న అనిల్ కుమార్ అనే వ్యక్తితో కలిసి తన కుమారుడు సుబ్బారాయుడిని హత్య చేయటం జరిగిందన్నారు ఘటన తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు ఈ కేసుకు సంబంధించి నాటి సిఐ అశోక్ రెడ్డి అనిల్ కుమార్ నుంచి ఇరవై ఐదు లక్షలు లంచం తీసుకుని కేసును తప్పుదారి పట్టించారన్నారు నా కుమారుడిని హత్య చేసిన కోడలు మరో ఇద్దరిని చట్టబద్దంగా శిక్షించాలన్నారు ఐదు ఏడు రెండు వేల ఇరవై సంవత్సరము మా అన్న కుమారుడు కెసుబ్రాయుడును అతని భార్య కవిత ఆయమ ప్రియుడు అనిల్ కుమార్ కలిసి ఆదివారం తెల్లవారుజామున ఉరి వేసి చంపినారు సార్ కొట్టి చంపినారు బయటికి తీసుకొచ్చేసి ఊరేసి చీర వేసి పైన పాపలకు వచ్చి ఉరికి అట్లా కట్టేసినారు సార్ కిందకడ ఎత్తు ఏం లేదు కాబట్టి అప్పుడు ఉండే సిఐ గారి కాడికి వేసిన అశోక్ రెడ్డి కాకపోతే ఆయన త్రీ నాట్ సిక్స్ కట్టి మీ అబ్బాయి ఊరేసుకున్నాడు వాళ్ళేం చంపలేదు ఊరికి వాళ్ళ అక్రమ సంబంధం ఉంది అని మా మాట వినకుండా అతను త్రీ నాట్ సిక్స్ కట్టింటే లేదు సార్ చనిపోయిన మర్డర్ చేసినట్లు మీరు త్రీ నాట్ సిక్స్ ఎట్లా కడతామంటే మా అన్నను బెదిరించేసి రేషన్ కార్డు కూడా రాకుండా చేసేసి మేము భయపడి మళ్ళా ఆ పది అదే నెలలో రమేష్ రెడ్డి ఆర్ రమేష్ రెడ్డి దగ్గర పోయి లాయర్ దగ్గర మేము ప్రైవేట్ కేసు హైకోర్టులో ప్రైవేట్ కేసు వేసాం సార్ పోస్ట్ మార్టర్ రిమోస్ట్ మార్స్టర్కి అక్కడ కూడా ఈ అశోక్ రెడ్డి గారే మేనేజ్ చేసేసి ఆ కేసును కూడా ఇంతవరకు లేకుండా చేసినాడు కాబట్టి మా ఆ పాప ఆ రెండు ఫస్ట్ భార్య కూతురు వీళ్ళిద్దరు ముసలి వాళ్ళు వాళ్ళకు ఎవరు లేరు అనాథలు వాళ్ళ ఏం లేని మా కేసును నీరు దాటి చేసి వాళ్ళకు ఈ పొద్దు బిడ్డలేని నోటిని చేసి వాళ్ళని ముందు ముసలిలో ఆ పాప అనాథ తల్లి లేదు తండ్రి లేడు వాళ్ళని అనాథలు వేసినాడు కాబట్టి ఈ కేసును రీఓపెన్ చేసి సిబిఐకిచ్చేసి దోషులైన ఆ ముద్దాయిలైన ఇద్దరికి అనిల్ కుమార్కు కవితకు ఈ వాళ్ళకు సహకరించిన పోలీసు సిఐ అశోక్ రెడ్డి గారిని శిక్షించవలసిందిగా మేము మీ ప్రతి పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తున్నాం సార్ మేము ఈరోజు వీళ్ళని తీసుకొని విజయవాడకు పోయి ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి ఆ నుంచి నారా లోకేష్ గారికి ఆ నుంచి డిప్యూటీ హోమ్ మినిస్టర్ గారికి డీజీపీ గారిని కలిసేసి వాళ్ళకు వినతిపత్రాలు ఇచ్చేసి మా కేసును రీఓపెన్ చేయించేదానికి అడుగుదామని మేము మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం సార్ దయచేసి సార్ అక్రమ సంబంధం పెట్టుకొని సందేశం సార్ అబ్బాయి ఫస్ట్ బారే చనిపోయింది ఫస్ట్ ఒక పాప ఆ బాలింత వ్యాధిలో వాళ్ళ అమ్మ చనిపోయింది మళ్ళీ రెండో పెళ్లి చేసినాం సార్ అప్పుడు ఆ రెండో పిల్లలు ఒక మూడు నాలుగేళ్ళు బాగున్నారు అతను టెం స్టేట్ బ్యాంకులో టెంపరవరీ ఉద్యోగం వచ్చింటే అతను డ్యూటీకి పోతే ఈ ఫారెస్ట్ ఆఫీసులో సోర్సింగ్ డ్రైవర్ అనిల్ కుమార్ను ఆ అమ్మాయి అక్రమ సంబంధం పెట్టుకొని ఇట్లా కనుక్కున్నారని ఇతన్ని టార్చర్ చేసి చంపేసి వాళ్ళు ఏం లేరు అనాథలు వాళ్ళిద్దరు తల్లిదండ్రులు ముస్లింలు పాప ఏం చేయలేరు అతన్ని పిలిపించి ఐదు ఏ సార్ ఫోటో ఫోటోలు కాదు సార్ ఆ అబ్బాయి రోజు కూడా వీళ్ళు కింద ఇంట్లో పండుకుంటే వాళ్ళు పైన మిద్ద పండుకుంటారు ఊరందరికీ తెలుసు సార్ ఊరందరూ కూడా చెప్పినారు ఊరందరూ స్టేషన్లోకి చెప్పినారు మా గ్రామ పెద్దలైన బంగారంగ రాజా కాడికి వచ్చి చెప్పినారు వాళ్ళు చేసి అక్రమశింగం చంపినారని కూడా కానీ సిఐ అశోక్ రెడ్డి గారు మా కేసును ఇరవై లక్షల డబ్బులు తీసుకొని వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొందరు వచ్చి పెద్దలు చేసి డబ్బులు ఇచ్చేసి వాళ్ళకు కేశాలకు వీళ్ళిద్దరు ఏం లేదు ఆ పాపకు రెండు లక్షలు ఇచ్చి అయిపోతుంది వాళ్ళు వాళ్ళు ఏం కోరలేరు కేసు కాదు ఏం కాదని వాళ్ళకి చెప్పి ఈ పోలీసు వాళ్ళే ఆయన సుధాకర్ నాయక్ పోయి డాక్టర్ సుధాకర్ నాయక్ పోయి వాళ్ళే కేసు కూడా చేసి మీ ఊరేసుకున్నారు చనిపోయినారని సర్టిఫికెట్ ఇప్పించేసి మేము హైకోర్టు లేకపోయి హైకోర్టులో మాకు వీకొల్స్ మాట్లాడిపోతే ఆ కేసు కూడా కనీసం మాకు నాలుగు లక్షలు లెక్క మాకు లాయస్ అయింది సార్ ఆడ కూడా మా కేసును మా ఇద్దరు లాయర్లను కూడా కొనేసినారు ఇప్పుడు మళ్ళీ మేము మూడో లాయర్ను పెట్టుకొని ఆ కేసు అట్నే ఉంది ఈడ కోర్టులో ఈడ కేసు ఉంది కాబట్టి దయచేసి మీ విలేకరుల తరఫున అసలు ఈ పొద్దు ఉంటారో ఉండరో కూడా తెలియదు తల్లిదండ్రులు లేదు పాప దాని ద్వారా ప్రభుత్వం మారింది కాబట్టి మేము నమ్మకంతో ముఖ్యమంత్రి గారికి డిప్యూటీ సీఎం గారికి హోమ్ మినిస్టర్ గారికి నారా లోకేష్ గారికి డీజీపీ గారికి ఈరోజు ఇలా తీసుకొని పోయి వారం పది రోజులు కానీ అక్కడనే ఉండి వాళ్ళందరికీ కలిసి వినియోగించి మా కేసును సిఐడికి రీఓపెన్ చేసి సిఐడిని ఎంక్వైరీ చేసినట్లు ప్రభుత్వాన్ని వినియోగించుకోవాలని కోతున్నాం సార్